మిత్రులకు శుభోదయం. ఈరోజు మీ అందరికీ మీకు నమ్మకాన్ని కలిగించడానికి, ధైర్యం కలిగించడానికి నాలుగు మంచి మాటలు. మిత్రమా, ఈ నాలుగు వాక్యాలను ప్రతి ఒక్కరూ ఎప్పుడు తనను తాను నిరూపించుకోవడానికి మననం చేసుకుంటూ, అర్థం చేసుకుంటూ ఉండాల్సినటువంటి నాలుగు మాటలు. నా జీవితంలో దారి ఎలా ఉన్నా దాటగలను అన్న ధైర్యం నాది. పరిస్థితులు ఎలా ఉన్నా పడిపోవద్దు అన్న పట్టుదల నాది. ఈరోజు నాది కాకపోయినా రేపు నాదే అన్న నమ్మకం నాది. నా నమ్మకం ఎప్పుడు నన్ను మోసం చేయదు, ఎందుకంటే నా నమ్మకమే నాకు బలం. ఇలా ప్రతి ఒక్క వ్యక్తి తనకు తానుగా స్ఫూర్తినిచ్చుకుంటూ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలగాలి.